విహారీ కాలు జారి కనక మహాలక్ష్మి మీద పడతాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ కాసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు. అప్పుడే రాజీ వస్తుంది. విహారీ కనక మహాలక్ష్మి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరి మీద ఒకరు పడి ఉండటం రాజీ చూసి నేను అనుకున్నది సాధించాను ఈ దెబ్బతో అని చెప్పి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ కాసేపటికి కనక మహాలక్ష్మి మీద నుంచి లేవబోతూ ఉంటే కనక మహాలక్ష్మి మెడలో తాళి విహారీ మెడలో చైన్కు అతుక్కుపోతుంది. ఇక విహారీ కాసేపటికి కనక మహాలక్ష్మి కళ్ళల్లోకి చూసుకుంటూ తన మెడలో ఉన్న చైన్ని అలాగే కనక మహాలక్ష్మి తాళిని రెండింటిని విడదీస్తాడు. ఇక విహారీ లేచి నుంచుంటాడు. కనక మహాలక్ష్మి మాత్రం అలానే పడుకుంటుంది. సారీ కనక మహాలక్ష్మి, గుమ్మం దగ్గర కాలు జారి నీ మీద పడిపోయాను అని విహారీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ తులసి కోట దగ్గరకు వెళ్తుంది. ఇక తన మెడలో తాళిని చూసుకుంటూ విహారీ తన మీద పడటం, విహారీ చైను కనక మహాలక్ష్మి తాళి రెండు అతుక్కోవడం గుర్తు తెచ్చుకుంటుంది. నన్ను క్షమించు తల్లి, విహారీ గారు నా మెడలో తాళి కట్టిన భర్తే అయ్యుండొచ్చు, కానీ ఆయన మనసులో భార్య అనే భావన నా పట్ల లేదు. అలాంటప్పుడు నేను ఆయన పట్ల భర్త అనే భావనలో ఉండటం చాలా పెద్ద తప్పు. భర్త అనే ఆశ నా మనసులో పుట్టకూడదు. కానీ ఎక్కడ తప్పు జరిగిందో తెలీదు, నా మనసులో భర్త అనే ఆశ పుడుతుంది. విహారీ గారు సహస్రమ్మను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒకరి మనసులో ఒకరు ఉన్నారు, ఒకరితో ఒకరు కలిసి జీవించాలనుకుంటున్నారు. అలాంటప్పుడు విహారీ గారి మీద నేను ఆశ పెట్టుకోవటం తప్పు. ఆయన్ని నా భర్తగా ఊహించుకోవటం చాలా పెద్ద తప్పు. ఒక భార్యగా ఆయన పైన ప్రేమ పెంచుకోవటం నేను చేసిన పెద్ద పొరపాటు. అది క్షమించరాని నేరం. ఇంకొకసారి విహారీ గారి పైన నాకు ఎటువంటి ఆలోచన రాకుండా నువ్వే చూడు తల్లి, నన్ను క్షమించు క్షమించు అని కనక మహాలక్ష్మి తులసి కోటకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గౌరీ కనకం కనకం అని చెప్పి కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి బట్టల మీద తలారా స్నానం చేస్తూ ఉంటుంది. గౌరీ కనక మహాలక్ష్మిని చూస్తుంది. కనకం ఏంటి ఇది అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తుంది. నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని కనక మహాలక్ష్మిని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే బట్టల మీద తలారా స్నానం చేస్తున్నావు ఏంటి అంటే ఏం లేదంటున్నావేంటే, ఏంటో చెప్పు అని గౌరీ అంటుంది. అమ్మా అది కార్తీక మాసం కదా, ఉదయం తలస్నానం చేయటం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు తలస్నానం చేస్తున్నా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అబద్ధం చెప్పకు బిడ్డ, అబద్ధం చెప్తే తల్లికి తెలిసిపోతుంది కనకం. సమయం కాని సమయాన నీ భర్త మీద నువ్వు ఆశపడ్డావు కదా, అందుకే తలారా స్నానం చేశావు కదా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఆయన నీ భర్తే, ఆశ పుట్టడానికి సమయం సందర్భం అలాంటివేమీ ఉండవు. అలాంటి పవిత్రమైన భావాన్ని నువ్వు ఎందుకు తప్పుగా భావిస్తున్నావు? భర్త చెయ్యి తగిలినా శ్వాస తగిలినా ఒక మధురమైన అనుభూతి ఉంటుంది. అలాగే భార్య కొంగు తగిలినా భర్తకు ఒక అపూర్వమైన భావం ఉంటుంది. ఆ భావన మాటల్లో చెప్పలేనిది. అలాంటి భావన మనసులోకి వస్తే ఎందుకే అంతలా తడబడిపోతున్నావు?
నువ్వు తప్పు చేశావన్న భావంతో బిందెడు నీళ్లు నెత్తిన పోసుకోవాల్సిన అవసరమే లేదు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని గౌరీ చెప్తుంది. సరేమ్మా అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇంకా గౌరీ ఆలోచిస్తూ ఉంటుంది. ఆదికేశవులు అప్పుడే వచ్చి గౌరీ ఇలా రా అని పిలుస్తూ ఉంటాడు. గౌరీ వినిపించుకోదు. ఏం గౌరీ, ఏం ఆలోచిస్తున్నావు, పిలుస్తుంటే రావట్లేదు అని ఆదికేశవులు అంటాడు. అయ్యా, నీతో మన అమ్మాయి అల్లుడు గురించి ఒక విషయం మాట్లాడాలి అని గౌరీ చెప్తుంది. ఏం విషయం గౌరీ అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బంధం ముడిపడిందో లేదోనని అనుమానంగా ఉందయ్యా అని గౌరీ అంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నాకు అర్థం కావట్లేదు అని ఆదికేశవులు అంటాడు. మన అమ్మాయికి అసలే మొహమాటం, అబ్బాయిని కలుపుకుందో లేదోనని కాస్త అనుమానంగా ఉంది అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు గౌరీ, పెళ్ళై ఇన్ని రోజులవుతుంది, ఇద్దరు కలవకుండే ఉంటారా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఏమోనయ్యా, పెళ్ళైన తర్వాత మూడు రాత్రులు పుట్టింట్లో జరగాలంటారు, అవేమీ జరగలేదు కదా, అందుకే కాస్త అనుమానంగా ఉంది అని గౌరీ చెప్తుంది. సరే గౌరీ, పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తానులే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని ఆదికేశవులు అంటాడు. మా ఆయన బంగారం, ఇట్లా చెప్తానో లేదో అట్లా అర్థం చేసుకుంటాడు అని గౌరీ అంటుంది. మరీ ఎక్కువ పొగిడేస్తున్నావు గౌరీ అని ఆదికేశవులు అంటాడు. ఇంకా మరోవైపు సహస్ర వాళ్ళు చీరల కోసం ధర్మపురం వస్తారు. చీరలు చూస్తూ ఉంటారు. సహస్ర ఈ చీర చూడు అని పద్మాక్షి అంటుంది. ఓల్డ్ ఫ్యాషన్లా ఉందమ్మా అని చెప్పి సహస్ర చెప్తుంది. సహస్ర ఈ చీర చూడు అని చెప్పి వసుధ చెప్తుంది. బాలే పిన్ని ముతక చీరలా అనిపిస్తుంది అని సహస్ర చెప్తుంది. సహస్ర ఈ చీర చూడు అని అంబిక చెప్పడంతో డిజైన్ బాలే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. అమ్మ సహస్ర ఈ చీర చూడు చాలా బాగుంది అని యమున చెప్తుంది. మొదలు పెట్టారా, మీ టేస్టు నా టేస్టు వేరని ఇంటి దగ్గరే చెప్పాను కదా అని సహస్ర అంటుంది. యమున, నేను చెప్పేది సరిగ్గా విను, నా కూతురు చీరల విషయంలో నీ ఇన్వాల్వ్మెంట్ మాకు ఇష్టం లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. అందుకే అనవసరమైన వాళ్ళను వద్దు, కాళ్ళు వేళ్ళు పెట్టి ప్రోగ్రాం అంతా డిస్టర్బ్ చేస్తారని చెప్పాను, వీళ్ళు నా మాట వింటే కదా అని సహస్ర అంటుంది. ఇప్పుడు వదిన ఏమన్నది, చీర నచ్చిందేమో చూడమంది, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, అంతేకాని ఏదో అయిపోయినట్టు బ్రహ్మాండం బద్దలైనట్టు ఇంత గొడవ ఎందుకు చేస్తున్నారు అని వసుధ అంటుంది. సహస్ర అన్నిటికీ డిస్టర్బ్ అయిపోకు, చిన్న చిన్న విషయాలు చూసి చూడనట్టు వదిలేసేయాలి, మూడు డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి అని అంబిక చెప్తుంది. సహస్ర ముందు చీరల సెలక్షన్ చెయ్యి, వచ్చిన పని పూర్తవుతుంది అని పద్మాక్షి చెప్తుంది. ఒక్క చీర కూడా బాలేదు, అన్ని ఓల్డ్ ఫ్యాషన్లా ఉన్నాయి అని సహస్ర చెప్తుంది. న్యూ మోడల్ ఏమైనా ఉంటే చూపించండి అని పద్మాక్షి అంటుంది. మా దగ్గర ఇవే చీరలు ఉన్నాయమ్మా అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. మీ దగ్గర చీరలు బాగుంటాయంటే చాలా దూరం నుంచి వచ్చాము, ఇప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళాలా అని సహస్ర అంటుంది. అవును, ఇక్కడ మాకు నచ్చినట్టు కస్టమైజ్ చేసేవాళ్ళు ఉంటారంట కదా అని వసుధ అడుగుతుంది. అవునమ్మా, మీకు నచ్చినట్టు తయారు చేసి ఇస్తారు, కానీ ఇంత తక్కువ టైంలో అన్ని ఎక్కువ చీరలు చేయటం ఎవరి వల్ల కాదు. ఆ గుర్తొచ్చింది, మా ఊర్లో ఒక అతను ఉన్నాడు, అతను చాలా బాగా చేసిస్తాడు అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు.
ఏంటి తక్కువ టైంలో ఎక్కువ చీరలు తయారు చేసి ఇస్తారా, నాణ్యంగా ఉంటాయా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చాలా నాణ్యంగా చేస్తారమ్మా, ఆయన పేరు ఆదికేశవులు, ఈ ఊర్లో ఆయనకి తిరుగులేదు అని చెప్పి షాపతను చెప్తూ ఉంటాడు. సరే అండి, వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలో మాకు కాస్త చెప్తారా అని వసుధ అంటుంది. ఒరే బంటి, ఆదికేశవులు బాబా ఇంటికి వీళ్ళని తీసుకెళ్ళు అని షాపతను చెప్తాడు. ఇంకా సహస్ర వాళ్ళు ఆదికేశవులు ఇంటి దగ్గరకు వెళ్ళటం కోసం కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర ఏం ఆలోచిస్తున్నావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని, బావ ఈ టైంలో ముంబైలో ఏం చేస్తున్నాడా అని ఆలోచిస్తున్నా అని సహస్ర చెప్తుంది. బావా బావా అని కలవరిస్తున్నావు, రేపు పెళ్ళైన తర్వాత బావను ఎంతలా కలవరిస్తావో చూస్తాం అని చెప్పి వసుధ అంటుంది. ఆ మాటలకు పద్మాక్షి, యమున వాళ్ళు నవ్వుతూ ఉంటారు. నిజంగా విహారీ ముంబై వెళ్ళాడా లేక ఇంకెక్కడికైనా వెళ్ళి ముంబై వెళ్ళానని అందరినీ నమ్మిస్తున్నాడా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అబ్బాయి వచ్చి, మేడం నేను సైకిల్ మీద వెళ్తూ ఉంటాను, మీరు నా వెనకే ఫాలో అవ్వండి, ఆదికేశవులు గారి ఇల్లు చూపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే పదండి మమ్మీ వెళ్దాం అని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర వాళ్ళు ఆ అబ్బాయిని ఫాలో అవుతూ ఆదికేశవులు ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు విహారీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆదికేశవులు అల్లుడు గారు అల్లుడు గారు అని చెప్పి విహారీ రూమ్లోకి వస్తాడు. ఏంటి మావయ్య గారు అని విహారీ అంటాడు. మీరు అర్జెంటుగా పంచ కట్టుకోవాలి అని ఆదికేశవులు అంటాడు. పంచ పంచ కట్టుకోవడం నాకు రాదండి అని విహారీ అంటాడు. నీకు ఏది రాదంటావేంటి బాబు, నేను కట్టి చూపిస్తాను కదా అని ఆదికేశవులు అంటాడు. ఏంటి నాన్న ఏమైంది అని కనక మహాలక్ష్మి వచ్చి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పూజ ఉంది కదమ్మా, అల్లుడు గారిని పంచ కట్టుకోమంటే నాకు రాదు అంటున్నారు. అల్లుడు గారికి రాకపోతే నాకు వచ్చు కదా, నేను కడతాను కదా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. నా దగ్గర ట్రాక్ ప్యాంట్లు ఉన్నాయండి, అవి వేసుకుంటాను అని చెప్పి విహారీ అంటాడు. అప్పుడే బామ్మగారు పక్కనే ఉండి, ఏంటబ్బాయి పూజ కోసం ఏంటి గొట్టం ప్యాంట్లు బనియన్లు వేసుకొని కానిస్తావా? అవేం కుదరవు, మా ఆచారాలు వ్యవహారాలు అన్నీ వేరుగా ఉంటాయి, నువ్వు పంచ కట్టుకోవాల్సిందే అని చెప్పి ఆ బామ్మగారు చెప్తూ ఉంటుంది. అవును అల్లుడు గారు, ముందు ప్యాంట్ ఇప్పండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ప్యాంట్ ఇప్పాలా అని విహారీ కంగారు పడుతూ ఉంటాడు. పెద్దనాన్న ఏంటి పెద్దనాన్న, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని రాజీ అంటుంది. అయ్యయ్యో మీరందరూ ఉన్నారని మర్చిపోయానమ్మా, అల్లుడు గారికి పంచె కట్టి నేను తీసుకొస్తాలే, మీరు వెళ్ళండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. పెద్దనాన్న పంచె నువ్వు కట్టడం ఏంటి, కనకానికి వచ్చు కదా పంచె కట్టడం, బావగారికి పంచె కట్టి కనకం బయటికి తీసుకొస్తుందిలే అని చెప్పి రాజీ చెప్తుంది. చిన్నదానివైనా చాలా చక్కగా చెప్పావమ్మా అని చెప్పి బామ్మగారు అంటుంది. అవునమ్మా కనకం, అల్లుడు గారికి పంచె కట్టి బయటికి తీసుకురా, పూజ టైం అవుతుంది అని చెప్పి ఆదికేశవులు పంచెని కనక మహాలక్ష్మి చేతిలో పెట్టి బయటకు వెళ్తాడు. కనకం మీ ఆయనకి నువ్వే పంచె కట్టు అని చెప్పి బామ్మగారు చెప్తుంది. ఇంకా కనక మహాలక్ష్మి విహారీని చూసి సిగ్గుపడుతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మితో పంచె ఎలా కట్టించుకుంటాను అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర అయితే తాతయ్య కట్టేవాడు, ఆ పంచె ఇలా ఇవ్వు, నేనే ఏదో ఒకలా ట్రై చేస్తాను అని చెప్పి విహారీ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీకి పంచె ఇస్తుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారీ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా అలానే చూస్తున్నావు, అటు తిరుగు నేను పంచె కట్టుకుంటాను అని విహారీ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి వెనక్కి తిరుగుతుంది. విహారీ పంచె కట్టుకుంటూ ఉంటాడు.
ఇక కనక మహాలక్ష్మి ఎక్కడ చూస్తుందోనని చెప్పి చూడొద్దు, నేను పంచ కట్టుకుంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ పంచ కట్టుకుంటూ ఉంటే కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.